అసలు తీర్మానం ఎక్కడ ఉంది అధ్యక్ష మాకైతే కాపీ రాలే ముఖ్యమంత్రి గారు అంటున్నారు తీర్మానం ప్రవేశపెట్టిన తీర్మానం ఏది అధ్యక్ష అసలు మీరు ప్రవేశపెట్టిన తీర్మానం ఏది శ్రీధర్ బాబు గారు మీరు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వేర్ ఇస్ ద రెజల్యూషన్ రెజల్యూషన్ లేకుండా చర్చ అయింది అధ్యక్ష అసలు ఈ షార్ట్ డిస్కషన్ ఆ రెజల్యూషనా ఏం పెడుతున్నారో కూడా తెలియకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ చేశారు స్టేట్మెంట్ చేసి మీ అభిప్రాయాలను తీసుకొని చాలా డెమోక్రటిక్గా పోతా ఉన్న సందర్భం మీరు డెమోక్రసీ వద్దు డెమోక్రటిక్ పోవద్దంటే మేము స్పెసిఫిక్గా తీర్మానం చేస్తాం దాని పరంగానే దాంట్లోనే మీరు ఆ అంశాల విషయంలోనే మీరు మేము డెమోక్రటిక్గా ఒక స్టేట్మెంట్ చేశాం స్టేట్మెంట్ తర్వాత మీ అభిప్రాయాలను తీసుకొని మీ అభిప్రాయాలను తీసుకొని ఈరోజు మేము మేము ఒకటి ఒకటి ఆలోచన చేయాలా దాంట్లో ఏముంది సార్ అధ్యక్ష ఈరోజు గవర్నమెంట్ బిజినెస్లో ఏముంది ఏముంది మేము స్టేట్మెంట్ చేసి మీ అందరి అభిప్రాయాలను తీసుకొని తీర్మానాన్ని ప్రవేశపెడతాం మీ అభిప్రాయాలను కూడా దాంట్లో పరిగణగా తీసుకొని తీర్థమై ఆలోచన చేస్తే వద్దు అంటే ఇప్పుడే పెడదాం ఐదు నిమిషాలు బ్రేక్ ఇవ్వండి అధ్యక్ష ఇప్పుడే తీర్మానం పెడదాం అదే తీర్మానం ప్రకారం పోదాం యూనియన్ గా మీరు అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు తీర్మానం పెట్టాం యూని గా పోకుండా ఓ డెమోక్రాటిక్ స్పిరిట్ లో మీ అభిప్రాయాలను తీసుకొని పోదాం అంటే వద్దంటే ఎట్లా వదిలేదా ఐదు నిమిషాలు బ్రేక్ చేయండి సార్ అధ్యక్ష మేము రెజల్యూషన్ పోయి రెడ్డి కూర్చోండి అధ్యక్ష మేము పదేళ్ళు అక్కడ కూర్చున్నాం అధ్యక్ష పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపాం ఒక స్టేట్మెంట్ కానీ ఒక రెజల్యూషన్ కానీ ప్రవేశపెట్టినప్పుడు ముందుగా సాంప్రదాయం ఏంటంటే అధ్యక్ష అసలు ప్రభుత్వం ఏం చెప్పదలుచుకున్నది ఏ అంశం మీద చర్చ చేయదలుచుకున్నది ముందు దాన్ని ప్రతులు అందరికీ పంచాలి అధ్యక్ష కొద్దిగా హౌజ్ ఆర్డర్లు పెట్టాను అధ్యక్ష నేను మీ మంచి కోసమే చెప్తున్నా ప్రభుత్వం ఎట్టినప్పుడు చెప్తున్నాను నేను ఏమంటున్నా అంటే అధ్యక్ష వారు ముఖ్యమంత్రి గారు వారు గతంలో మంత్రిగా పనిచేయలేదు వారికి సభా వ్యవహారాలు అనుభవం లేకపోవచ్చు శాసనసభ వ్యవహారాల మంత్రి గారు సీనియరు గతంలో కూడా లెజిస్లేటివ్ అఫేర్స్ నిర్వహించారు నేను మీతో కోరేది ఒకటే ఈరోజు వదిలేయండి సరే ఈరోజు వదిలేయండి చర్చలో పాల్గొంటాం బ్రహ్మాండంగా చెప్తాం కానీ రేపు ప్రజలకైనా తప్పుదో ప్రజలకు కూడా తప్పుడు సంకేతాలు పోవద్దు అధ్యక్ష మేము చెప్పేది ఏమంటే ఇట్లాంటి ముఖ్యమైన అంశంలో నేను సిన్సియర్గా చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు సిన్సియర్గా చెప్తా ఉన్నా శ్రీధర్బాబు గారు మా పార్టీ తరఫున మీరు ఈరోజు ఏదైతే ఇప్పుడు ఓపెనింగ్ స్టేట్మెంట్ మీరు ఇచ్చారో మీరు లిఖితపూర్వకంగా ఇవ్వలేదు వర్బల్గా ఇచ్చారు వి వెల్కమ్ ఇట్ హండ్రెడ్ పర్సెంట్ వి స్టాండ్ బై యూ వి సపోర్ట్ యూ ఏ విషయంలో అనుమానం లేదు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు సార్ సభను తప్పుదోవ పట్టించడానికి వాళ్ళ కుటుంబం కుటుంబం అంతా సభను తప్పుదోవ పట్టించే పని మీదనే ఉన్నట్టున్నారు అధ్యక్ష అధ్యక్ష సభ తమ దా దయచేసి తమరు అనుమతితో దయచేసి ప్లీజ్ సభాధ్యక్ష మాట్లాడేటప్పుడు మీరు రన్నింగ్ కామెంటరీ ఆఫీషియట్ దయచేసి ప్లీజ్ ప్లీజ్ మీరు ఇక్కడ నుంచి వస్తే అక్కడి నుంచి వస్తున్నది అధ్యక్ష నేను వారు మేనేజ్మెంట్ కోర్ట్ అని అనుకున్న కానీ ఆబ్సెంట్ ల్యాండ్ లార్డ్ గాని కూడా ఇప్పుడు అర్థమవుతుంది అధ్యక్ష అధ్యక్ష ఇనీషియల్గా నేను మీ అనుమతితో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రతిపాదించిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి కేటాయించాల్సిన నిధులు ఇవ్వవలసిన అనుమతుల విషయంలో చూపించిన వివక్షపై సభలో చర్చకు అనుమతించవలసిందిగా కోరుతున్నాను అని స్పష్టంగా చర్చ కోసం నేను అనుమతి అడిగిన వారు తీర్మానం ప్రవేశపెట్టినరు తీర్మానం మాకు ఇవ్వలేదు ఏంది ఏంది అధ్యక్ష ఎవరిని తప్పుదో పట్టిస్తున్నాడు అధ్యక్ష ఇప్పుడు సమయానికి రాడు ఆలస్యంగా వస్తాడు వచ్చిన తర్వాత అవగాహన రాహిత్యంతో మొత్తం చర్చను ఇంత సీరియస్ ఇష్యూ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద గంభీరంగా సభలో చర్చ జరుగుతుంటే అవగాహన రాహిత్యంతో అనవసరమైన వివాదాలను కెలికి తీసి ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తుండే ఆ సభ్యుడు మళ్ళొక్కసారి స్పష్టంగా ఒకవేళ వారికి లేకపో ఒకవేళ కాగితం లేకపోతే కాగితం పంపిస్తా నేను నేను మొదట చర్చ చర్చ చేయండి అని చెప్తున్నాం మీ అభిప్రాయాలు తీసుకోవడానికే చర్చ పెట్టినాం మీ అభిప్రాయం ఏంది మొన్న ఢిల్లీకి పోయి చీకట్లో మాట్లాడుకోవచ్చుకున్నదే మీ అభిప్రాయమా సభలో ఇంకేమైనా వేరే అభిప్రాయం ఉందా మీరు ఏం చెప్తారో చెప్పడానికి మీకు అనుమతి ఇచ్చినాం అది చెప్పకుండా వివాదాలు చేసి ఏదో ఒకటి మాట్లాడితే మీరు సభలో నుంచి బయటికి పంపిస్తే అబ్బా జీవుడా అని తప్పించుకొని పారిపోదామని ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అధ్యక్ష కానీ బయటికి పంపొద్దు అధ్యక్ష నించో పెట్టుండ్రి వాళ్ళ అభిప్రాయం కనుక్కోండి వాళ్ళు స్పష్టంగా చెప్పాల్సిందే తెలంగాణ ప్రజల ముందల వాళ్ళని నించోబెట్టుండే అధ్యక్ష చీకటి ఒప్పందాలతో తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే సభలో ఇంత ప్రధానమైన అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు ఇది తీర్మానమా ఇది చర్చనా స్పష్టంగా అని నేను చెప్పిన అధ్యక్ష కావాలంటే మీరు రికార్డులు తిరిగేసుకోండి చర్చలో పాల్గొనండి చర్చలో పాల్గొన్న తర్వాత ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం వైపు నుంచి తీర్మానం ప్రవేశపెట్టాలని ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే మీరందరు సూచన చేస్తే ఈ చర్చను మీరు తీర్మానం కింద ఒకవేళ మలుద్దామా మీరు మీరు ఎట్ యువర్ ఫ్రీడమ్ మీరు మీరు సజెషన్ ఇవ్వండి గవర్నమెంట్ ఓపెన్ మైండ్తో ఉంది మీరు ఏమైనా సజెషన్ ఇస్తే తీసుకోవడానికి అంతే తప్ప ఆయన మంత్రి చేయలే ఈయన మా నాయన నాకేమో ఇట్లా ఉచితంగా కురిసీలు ఇచ్చి చదువు రాకపోయినా తీసుకొచ్చి మంత్రులను చేయలే మా నాయన చదువు రాకపోయినా సంధ్య లేకపోయినా మాకు మంత్రులను చేసి ఇంట్లో ఊసపెట్టలే మేము కష్టపడి కింద నుంచి జిల్లా పరిషత్తులో పనిచేసినాం శాసన మండలిలో పనిచేసినాం శాసనసభ్యుడిగా పనిచేసినాం పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినాం ఈరోజు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష ఇదంతా స్వయం కృషితో కష్టపడి తెలుసుకొని అవగాహన కల్పించుకొని సభలకు వచ్చిన అధ్యక్ష అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఇందులోకి రాలేరు కాబట్టి దయచేసి వివాదాల వైపు చర్చ వద్దు వివాదాల వైపు చర్చ వద్దు మీరు ఈ చర్చలో పాల్గొనండి ఈ చర్చలో పాల్గొని మీ అభిప్రాయం చెప్పండి కూర్చోండి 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 కూర్చోండు అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి అధ్యక్ష నాయకుడు మాట్లాడుతున్నా అధ్యక్ష ఎవరు ఆ అవధాడర్లో మీరే పెట్టాలి అధ్యక్ష వాళ్ళని కూడా కంట్రోల్ చేయాలి మీరు మమ్మల్ని పెడతలేరు సార్ అధ్యక్ష ముఖ్యమంత్రి గారికి సహనము సంయమనము ఓపిక ఉండాలి అధ్యక్ష మాటి మాటికి ఓపిక కోల్పోయి ఈ రన్నింగ్ కామెంటరీ అవసరం అధ్యక్ష అధ్యక్ష నేను కూడా అనొచ్చు అధ్యక్ష పేమెంట్ కోటాలో ముఖ్యమంత్రి పదవి కొట్టేసిన నేను కూడా అనొచ్చు మాట్లాడడం మేము కూడా మా మాట్లాడతాం అయ్యల పేర్లు చెప్పి అయ్యల పేర్లు చెప్పి పదవులు అంటే రాహుల్ గాంధీని అంటుండ రాజీవ్ గాంధీని అంటుండ నాకు తెలియదు అధ్యక్ష ఎవరిని అంటుండ అధ్యక్ష ఆయన ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు చాలా నేను గౌరవ గౌరవ సీనియర్ సీనియర్ శాసన సభ్యులు ప్రభుత్వంలో అనేక సంవత్సరాలు పనిచేసిన కోరుతా ఉన్నాం చాలా ఇది మేము ఆక్షేపించేది లేదు ఈ రోజు వారు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాల్సిందే నేను ఈ రోజు మేము కోరుతా ఉన్నాం అదే ఇంత సీరియస్ గా మేము ఈరోజు రోజు డెమోక్రటిక్ ఒక డిబేట్ ని ఈ రోజు మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష ఇంత సీరియస్ ఇష్యూను ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా ఇంత సీరియస్ ఇష్యూను ఈ విధంగా పక్కదారిపోతే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రయోజనాలు పక్కన పడతాయి దయచేసి గౌరవ శాసన సభాపతికి అని లెట్స్ గో టు ద సబ్జెక్ట్ సార్ అదర్వైజ్ అదర్వైజ్ సార్ ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో మా రెజల్యూషన్ మూవ్ చేస్తారు రెజల్యూషన్ పూర్తి స్థాయిలో మూవ్ చేస్తారు అదే రెజల్యూషన్ హౌస్ దానుకుంటాము కానీ డెమోక్రాటిక్ స్పిరిట్లో మీ అభిప్రాయాలను తెలుసుకొని ముందుకు పోవాలని ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష దయచేసి గౌరవ సభ్యులను కూడా కోరుతా ఉన్నాము లెట్స్ గో ఆన్ టు ద సబ్జెక్ట్ ప్లీజ్ ప్లీజ్ గారు సబ్జెక్ట్ మాట్లాడండి డివియేషన్ రాకండి మీరు వచ్చేసి సార్ స్పీకర్ సార్ దయచేసి ప్లీజ్ మీరు మా ఒక్కరికి నీతులు చెప్తే కుదరదు సార్ అటు కూడా చెప్పాలి సభానాయకుడు కూడా అయ్యల పేర్లు చెప్పుకొని మేనేజ్మెంట్ కోటాలని సభానాయకుడు మాట్లాడొచ్చా ఇది సంస్కారమా ప్లీజ్ మరి నేను నేను ఒక సభ్యుడిని నా హక్కులు కూడా మీరే కదా కాపాడాలా వారు మాట్లాడినప్పుడు తప్పకుండా సమాధానం చెప్పాలి అధ్యక్ష నేను ఒకటే చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష తమరిని కోరేది ఈరోజు మేము స్పష్టంగా చెప్తున్నాం గవర్నమెంట్ ఏదైతే చర్చ ప్రారంభించిందో ఆ చర్చను మేము స్వాగతిస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తున్నామనే మాట నేను చెప్తా ఉన్నా అయితే ఒకటే ఒకటే అంటే భవిష్యత్తులోనైనా శ్రీధర్ బాబు గారు ఈరోజు మీరు బిజినెస్లో రెజల్యూషన్ అని ఇచ్చారు భవిష్యత్తులో పెట్టండి సబ్జెక్ట్ మీద చర్చ ఉంటే ఆ చర్చకు స్టేట్మెంట్ ఇవ్వండి సో దట్ మెంబర్స్ కెన్ కమ్ ప్రిపేర్డ్ ఇక అది వదిలేస్తే ఆ మీమాంస వదిలేస్తే అధ్యక్ష